మీరు ఇచ్చేటువంటి తీర్పు వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి జరగబోతా ఉంది, మన రాష్ట్రం బాగుపడబోతా ఉంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందనే లక్ష్యంతో అందరూ కూడా ఈరోజు పనిచేసే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు కలుస్తున్నాం, రెండు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ లాగా మనం ఉన్నాం. కాబట్టి అక్కడి నుంచి కూడా వీలైనంత వరకు ఎక్కువ నిధులు తీసుకొచ్చి మన ప్రాంత అభివృద్ధికి, మన సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు మీరు చూసే ఉంటారు, ఇప్పుడు ఢిల్లీకి దాదాపు నాలుగు సార్లు వెళ్ళడం జరిగింది. నిధుల కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుల బాధను తట్టుకోలేక ఈ రాష్ట్ర పరిస్థితులు మళ్ళీ బాగుపరచాలా, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే మన నిధులు కావాలి. కాబట్టి ఆ నిధులు తీసుకొచ్చే దిశగా వారు ప్రయత్నం మరి మొదలు పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం నుంచి మనకి అనేక నిధులు వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. అదే మే అదేవిధంగా మేము కూడా పార్లమెంట్ సభ్యులందరూ కూడా మాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. నాకే ఒక పార్లమెంట్ కమిటీలో ఉన్నటువంటి ఒక సభ్యునిగా అర్బన్ ప్లేస్ నాకు హౌసింగ్ ఇచ్చారు. కాబట్టి మన ప్రాంతం సంబంధించిన అర్బన్ డెవలప్మెంట్ కోసం, అదేవిధంగా హౌసింగ్ కోసం పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి మనందరికీ కూడా ఎవరెవరికి ఇల్లు లేవో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా అనంతపురం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది ఈ అనంతపురం నగరాన్ని స్మార్ట్ సిటీగా తీసుకొచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వెంటనే నిర్మించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారి సహకారంతో అతి త్వరలోనే మేము ఢిల్లీలో అక్కడ ఈ యొక్క స్మార్ట్ సిటీ సంబంధించినటువంటి ఒక బృందాన్ని కలవబోతున్నాము. ఆ బృందం ద్వారా మన ప్రపోజ్ తీసుకొచ్చి అప్పుడు కూడా మీరు సహకరించాలి. ఎందుకంటే నారాయణపురం పంచాయతీతో పాటు మనకు ఉన్నటువంటి విక్రంపేట కావచ్చు, నాలుగు పంచాయతీలు కూడా స్మార్ట్ సిటీలు కలిస్తేనే మనకి ఆ నగరం బాగుపడుతుంది. తర్వాత మనకు నిధులు ఎక్కువ వస్తాయి. ఈ యొక్క నగరంలో ఉన్నటువంటి భాగస్వామి మీరైతే ఖచ్చితంగా మీ ప్రాంతం కూడా ఒక మంచి వాతావరణం వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి ఆ రోజు మీ అందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మన పంచాయతీ అనగానే మనకి ఎక్కువగా బిల్డింగ్ సంబంధించినటువంటి ట్యాక్స్లు ఎక్కువ అవుతారో అనేటువంటి భయం ఏమవుతూ మనకి సంబంధించినటువంటి పంచాయతీలలో ఉన్నటువంటి ఏవైతే ఇప్పుడు ట్యాక్స్ ఉన్నాయో అదే కొనసాగించేట్టుగా మాట్లాడుకొని అందరూ కూడా కలిసికట్టుగా ఈ నగరాన్ని ఒక విశ్వనగరంగా, ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దుకున్నటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆ దిశగా మేమందరూ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఎప్పుడు ఎల్లవేళలా మీ మీ అందరికీ కూడా అండదండలుగా ఉంటాం. అదేవిధంగా మీరు చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర కమ్యూనిటీ హాల్ ఉన్నారు. దయచేసి అది ఎవరు మీరు టేకప్ చేస్తారో మురళి గారు మీరే దాని మెజర్మెంట్స్ ఇవ్వండి. ఇస్తే నేను ఏఈ గారిని పంపించి ఒక ఫస్ట్ ఎస్టిమేషన్ ఇస్తాను. తప్పకుండా ఎంపీ నిధులతోటి మేము కళ్యాణ మండపం నిర్మించేటువంటి కార్యక్రమం కూడా మేము తీసుకోబోతాం. ఎందుకంటే మీ ప్రాంతంలో కావాలి, ఈ పంచాయతీలో పెళ్లి చేసుకోవాలన్నా ఇతర కార్యక్రమం చేసుకోవాలన్నా మీకు అవసరం కాబట్టి ఆ దిశగా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నిజంగా మీ సొంత నిధులతో నిర్మించి మమ్మల్ని ముఖ్య అతిథులుగా పిలిచి మీ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి తప్ప మన తప్ప సంబంధించిన నారాయణపురం పంచాయతీ వారికి, అదేవిధంగా ప్రత్యేకించి వెంకటేష్ మరియు వారి బృందం అందరికీ కూడా ఎవరైతే పేర్లు ఉన్నారో అందరూ కూడా ఎవరైతే డబ్బులు ఇచ్చారో వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. Thank you.
విచ్చేసినటువంటి మన కాలనీ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. చాలా సంతోషం. ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా వాళ్ళ విలువైన సమయాన్ని మనకు కేటాయించి మనం అడిగిన కోరికల్ని తీర్చారు. భగవంతుడు అష్టైశ్వర్యాలు ఐశ్వర్య ఆరోగ్యంగా ప్రశాంతంగా భగవంతుడు కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. ఈరోజు ఏఎస్ఆర్ నగర్ ఏ నారాయణపురం పంచాయతీలో స్థానిక రాయచూరు వెంకటేష్ గారు, అలాగే కంటా రామచంద్ర గారు, చాకలి సుబ్బరాయుడు గారు, ఆదినారాయణ గారు, బండి ఈశ్వరయ్య గారు, అలాగే కమిటీ సభ్యులైనటువంటి భీమిరెడ్డి తిరుపతి గారు, పూలశెట్టి గణేష్ గారు, తుమ్మల నారాయణ స్వామి గారు, నాగార్జున గారు, భీమిరెడ్డి వెంకటేష్ గారు, రాము గారు, చిరంజీవి గారు, ఓబుల్శెట్టి కుమార్ గారు, కిరణ్ గారు, మారుతి మారుతి గారు, ఎర్సాం గారు, వరికూటి ప్రవీణ్, తుమ్మల రామలింగ, హాజీ గజ్జల గంగాధరు, అలాగే జాఫరు, గొవ్వల నాగేంద్ర, అరుణ్ కుమార్, ఎరిస్వామి, శర్మాసోలి, గుజ్జల వెంకి, గాలి సీనా, రమణ, నాగార్జున, గాలి వెంకటేష్, ఓబులశెట్టి ప్రసాద్, కంటా శ్యామ్, హరి, ప్రవీణ్ కుమార్, భీమిరెడ్డి భార్గవ్, పూలశెట్టి రాజు, పావురాల బాబు, వీళ్ళంతా కూడా కమిటీ మెంబర్లు.
పేర్లు చదువుతాను టకరా.
మరి ఆర్గనైజేషన్ వీళ్ళంతా ఒక చీటీ నడుపుకొని లక్షల రూపాయలు వెచ్చించుకొని కూడబెట్టుకొని ఈరోజు పీర్ల మకానం కట్టుకున్నారంటే చాలా అభినందనీయం. వెంకటేష్ గారిని మరి వాళ్ళ కమిటీ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. ఈరోజు లక్షల రూపాయలు వెచ్చించుకొని ఒక పీర్ల మకానం సొంత నిధులతో నిర్మించుకొని ఆ పీర్ల మకానాన్ని ప్రారంభోత్సవానికి స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అలాగే పార్లమెంట్ సభ్యులైనటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు, టీసీ వరుణ్ గారిని పిలిపించి వారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రారంభం చేసి రిబ్బన్ కటింగ్ చేసుకొని శిలాఫలకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అలాగే స్థానిక నాయకులైనటువంటి ఈ కమిటీ సభ్యులంతా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసిపోగా ఇక్కడ పీర్ల చావడి ముందర ఒక హైమాక్స్ లైటు, పీర్ల చావడి ముందర సీసీ రోడ్డు వీళ్ళు అడిగారు ఎమ్మెల్యే గారిని. తక్షణమే ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే కూడా అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చి పంచాయతీ సెక్రటరీకి వెంటనే ఇది కొన్ని రోజుల్లోనే హైమాక్స్ లైటు, సీసీ రోడ్డు వేయమని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ఏఎస్ఆర్ నగర్ తరపున, మా గ్రామ పంచాయతీ తరపున మేమంతా కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా అభినందించి కృతజ్ఞత తెలియజేశాం. అట్లాగే పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి కూడా ఇక్కడ పవిత్రమైన ఆంజనేయ స్వామి, అలాగే షిరిడి సాయిబాబా దేవాలయం ఉంది. ఇదే పీర్ల మకానం మాదిరి ఇదే చీటీ నడుపుకొని ఒక ఆంజనేయ స్వామి దేవాలయం కూడా గతంలో నిర్మించుకున్నారు. ఇక్కడ ఒక ఆదర్శమైన కాలనీ ఈ పంచాయతీలో కూడా. మామూలుగా ఏదైనా కార్యక్రమం చేయాలంటే అందరితో విరాళాలు సేకరిస్తారు. అలా కాకుండా ఇక్కడ ఏఎస్ఆర్ నగర్లో ఈ యువకులు, ఉత్సాహవంతులు, కమిటీ మెంబర్లంతా కూడా క్రమశిక్షణకి మారుపేరుగా ఒక ఏఎస్ఆర్ నగర్లో గతంలో ఆంజనేయ స్వామి దేవాలయం, షిరిడి సాయిబాబా దేవాలయం నిర్మించుకొని ఈరోజు ఈరోజు ఇక్కడ పీర్ల మకానం కూడా నిర్మించుకోవడం చాలా అభినందనీయం, చాలా సంతోషం. పార్లమెంట్ సభ్యులకి ఇది కూడా ఈరోజు అడగడం జరిగింది. ఈరోజు మన అంబికా లక్ష్మీనారాయణ గారిని ఒక సమస్యని ఇక్కడ కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపం కట్టమని చెప్పేసి స్థానికులు ఒక రిప్రజెంటేషన్ కోరగానే వెంటనే కూడా అంబికా లక్ష్మీనారాయణ గారు స్పందించి ఇక్కడ ఒక కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్ నిర్మిస్తాను, నా నిధులు ఇస్తానని చెప్పేసి ఎంపీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంపీ గారు కూడా ఈ ఏఎస్ఆర్ నగర్ తరఫున, మా గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున, మా అందరి తరఫున కూడా ఎంపీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మా ఏఎస్ఆర్ నగర్ గ్రామ ప్రజలకి విజ్ఞప్తి, మేము ఎవరిని చందా అడుక్కోకుండా కమిటీ నంబర్లుగా ఏర్పడి సిటీ డెవలప్మెంట్ చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి ఆంజనేయ స్వామి టెంపుల్ పీర్ల మకాన నిర్మించబడినది. ఎంపీ ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు.